ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనకి ప్రతి నెల కూడా Tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇప్పటికప్పుడు రావడం జరుగుతుంటుందండి. మనకి ఎవరైతే Tirumala వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనందరికీ కూడా 2 నెలలు ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ అయితే ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తూ వస్తుంది. మనకి ఈ నెల కూడా ఆగస్ట్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లను అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. చాలామంది మిత్రులు ఇటువంటి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా వీళ్ళకి ఆగస్టులో వెళ్ళాలన్నా, సెప్టెంబర్లో వెళ్ళాలన్నా, లేదా అక్టోబర్లో వెళ్ళాలన్నా, ఏ మంత్లో వెళ్ళాలన్నా సరే వాళ్ళకి ఐడియా ఉన్నా కూడా ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలో తెలియకపోవడం వల్ల కూడా వాళ్ళు Tirumala వెళ్ళిన తర్వాత కొద్దిపాటి ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారండి. మనకి అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ వీడియోలో నేను రేపు ఆగస్ట్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లకు సంబంధించిన బట్టి అన్ని వివరాలు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకి ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటిది నేను ఈ వీడియోస్ కూడా చేసి డిస్క్రిప్షన్లో లింకులు అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే స్వామివారి యొక్క ఆర్జిత సేవకు సంబంధించి బట్టి లక్కీ డిప్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లకు సంబంధించిన బట్టి ఉంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇటువంటి టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అంగ ప్రదక్షిణ కానీ, అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి కోటా అకామిడేషన్ కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మటుకి మనకి ఆగస్ట్ నెలకు సంబంధించిన బట్టి Tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఒక 4-5 కోటాలో టీటీడీ అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ టికెట్లు వచ్చేసి రేపు అంటే మే నెల 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా ఈ అప్డేట్స్ని టీటీడీ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే రోజుకి ఒక కేటగిరీలో, అంటే ఫస్ట్ రోజు వచ్చేసి మనకి రేపు మే నెల 18వ తారీఖు నుండి 20 తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవలకు సంబంధించిన బట్టి లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్ని మనం సాధారణంగా మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల కేటగిరీస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి సుప్రభాత సేవ, 2 తొమల సేవ, 3 అష్టదళ పాద పద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలను కూడా మనం మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం.
ఎందుకంటే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకుని తర్వాత స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో, నేను చెప్పినటువంటి సుప్రభాత సేవ కానీ, తొమల సేవ కానీ, అష్టదళ పాదపద్మరాధన కానీ, అర్చన కానీ, ఇవన్నీ కూడా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, అక్కడ మనం కూర్చుని స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలు అయితే మనం చూడడానికి అవకాశం ఉంటుందండి. మినిమం ఒక 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు కూడా స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవల్ని మనం స్వామివారి యొక్క ఆనంద నిలయం బంగారు పాకెట్లో కూర్చొని చూసేటువంటి అవకాశం అయితే మనందరికీ కూడా కలుగుతుంది. స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలు అయిపోయిన తర్వాత ఈ స్వామివారిని దర్శించుకోవడానికి మినిమం మనకు ఒక 5 నిమిషాలు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఈ లోపు మనకి స్వామివారి యొక్క అందమైనటువంటి ఆ దివ్య మంగళకరమైనటువంటి రూపాన్ని దర్శించుకునేటువంటి మహాభాగ్యం మనకి ఈ 4 రకాల సేవల్లోనే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది మనకి టీటీడీ లక్కీ డిప్లో శ్రీవారిని భక్తులైతే ఎంపిక చేయడం జరుగుతుందండి ప్రతి నెల కూడా. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే ముందుగా అయితే చేసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ దేనికోసం అంటే ఈ లక్కీ డిప్లో మనం పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ అన్నది మనకి మే నెల 18వ తారీఖు నుండి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది లక్కీ డిప్ అన్నది చాలా ఈజీగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయ్యి ఈ టికెట్లను అయితే మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో డీటెయిల్స్ అయితే ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, తర్వాత మీరు ఏ కంట్రీకి సంబంధించిన వారు, మీ యొక్క స్టేటు, తర్వాత మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిటీ ఏదైతే ఉందో, అంటే మండలం కావచ్చు, లేదా మెయిన్ సిటీ కావచ్చు, డిస్టిక్ కావచ్చు, ఏదైనా ఇచ్చినా పర్వాలేదు. తర్వాత పిన్ కోడ్ నెంబర్ ఇచ్చిన తర్వాత డీటెయిల్స్ కింద ఎంతమంది పర్సన్స్ వెళ్తున్నారు అన్నది అక్కడ మెన్షన్ చేయాలి. నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుంది. అక్కడ ఒకరా ఇద్దరు అన్నది కూడా ఆప్షన్ అన్నది చూపించడం జరుగుతుందండి. ఒకరైతే ఒకరిని సెలెక్ట్ చేయండి, ఇద్దరైతే ఇద్దరిని సెలెక్ట్ చేయండి. దాని తర్వాత మనకి ఆ యొక్క పర్సన్ యొక్క ఫుల్ నేమ్, తర్వాత ఏజ్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేసిన తర్వాత ఐడి ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డు ఇచ్చి ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. సెకండ్ పర్సన్ కూడా అదేవిధంగా ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ కొడితే మీకు ప్రాసెస్లో భాగంగా తర్వాత మనకి ఈ 4 రకాల సేవలు కూడా ఓపెన్ అవుతాయండి. అంటే సుప్రభాత సేవ కానీ, తొమల సేవ కానీ, అష్టదళ పాదపద్మనాథ కానీ, అర్చన కానీ ఓపెన్ అవుతాయి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి మీరు ఏ డేట్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉంటే ఆ డేట్ పర్టికులర్గా మీరు ఏంటంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పేటువంటి ఈ యొక్క సూచన అనేది మీరు తప్పనిసరిగా పాటించండి. ఎందుకంటే లక్కీ డిప్లో కొన్ని లక్షల మంది పాల్గొంటారు కాబట్టి మనకి ప్రతి నెల కూడా టీటీడీ తీస్తున్నటువంటి లక్కీ డిప్ అయితే మనకి ఒక 8,000 నుండి 10,000 లోపే టికెట్లు ఉంటాయి కాబట్టి కొన్ని లక్షల మంది లక్కీ డిప్లో పాల్గొంటారు కాబట్టి మనకు తగలడానికి ఛాన్సెస్ అన్నది చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఆగస్ట్ నెలకు సంబంధించిన బట్టి అన్ని డేట్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో ఈ 4 రకాల ఆర్జిత సేవలు కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఏ ఆర్జిత సేవ వచ్చినా, ఈ సుప్రభాత సేవ వచ్చినా, తొమల సేవ వచ్చినా, అష్టదళ పాదపద్మరాజు వచ్చినా, అర్చన వచ్చినా, ఏది వచ్చినా కూడా మన జీవితం ధన్యమైనట్టే లెక్క. ఎందుకంటే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం అన్నది మనందరికీ కూడా ఉంటుందండి. ఇందులోని మీరు 4 సేవలు కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఆగస్ట్ నెలకు సంబంధించిన బట్టి ఆ మంత్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఏదో ఒక డేట్లో లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అన్నది కొంచెం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే ఏదో ఒక డేట్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఏదో ఒక ఆర్జిత సేవలో ఏదో ఒక సేవ మాత్రం టిక్ పెట్టుకుని ఆ దానికి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇలాగైతే మీరు సెలెక్ట్ అవ్వడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి నా మాట దయచేసి విని మీరు రేపు ఆగస్ట్ నెలకి మీరు లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఆలోచన ఉంటే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఆగస్ట్ మంత్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఈ 4 రకాల సేవలు కూడా, ఆర్జిత సేవలు కూడా 4 రకాల ఆర్జిత సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇలాగా మీరు సెలెక్ట్ అయిపోయిన తర్వాత, సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ కొట్టండి. మీ యొక్క ప్రాసెస్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అవుతుంది. కాకపోతే మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత ఒకసారి మీ డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకోమని మనకి అక్కడైతే చాలా క్లియర్గా ఒక్కొక్క డీటెయిల్ చూపిస్తుంది. మన యొక్క నేమ్ కానీ, అడ్రస్ కానీ, తర్వాత మనం ఎంపిక చేసుకున్నటువంటి సేవల డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా గ్రీన్ టిక్ తోటి ఏంటంటే సెలెక్ట్ అయి ఉంటాయండి. ఆ గ్రీన్ టిక్ తోటి సెలెక్ట్ అయినటువంటి అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి డేట్లు. ఇందులో చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ ఈ సేవకు సంబంధించినటువంటి అమౌంట్ ఎంత ఉంటుందండి అని. మనకి సుప్రభాత సేవకు అయితే 120 రూపాయలు ఉంటుందండి. అష్టదళ పాదపద్మరాజుకి అయితే 1250 రూపాయలు ఉంటుంది. తొమల సేవకి 220 రూపాయలు, అర్చన సేవకి 220 రూపాయలు ఉంటుందండి. ఈ అమౌంట్ అన్నది మనం ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత మాత్రమే మన అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఎందుకంటే మనకి లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి మే నెల 20 తారీఖున ఉదయం 10 గంటలతోటి కంప్లీట్ అవుతుంది. మే నెల 20 తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి టీటీడీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకు మాత్రమే SMS అన్నది రావడం జరుగుతుందండి. ఒకవేళ టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS అన్నది రాకపోతే మీరు నేరుగా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి ఏ విధంగా లాగిన్ అయ్యి మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే హిస్టరీ అని ఉంటుందండి. హిస్టరీ దగ్గర మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. మనకి ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి కదా. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ సేవలో సెలెక్ట్ అయ్యారా సెలెక్ట్ కాలేదా అన్నది ఉంటుంది. Not select, select అని ఉంటుంది.
ఆప్షన్ ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యి ఉంటే మట్టుకి అమౌంట్ అన్నది మనం 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే మీకు వచ్చినటువంటి సేవకు తగ్గ అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. ఇలా కట్టిన తర్వాత మాత్రమే మీరు పూర్తిగా ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే ఈ ఆర్జిత సేవలో సెలెక్ట్ అయిన తర్వాత అమౌంట్ కట్టడం అన్నటువంటి విషయం ఏదైతే ఉందో అది మర్చిపోవడం జరుగుతుంది. లేదా Tirumala కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడికైనా అమౌంట్ కట్టాలేమో అని ఆలోచిస్తూ అమౌంట్ అన్నది కట్టడం మర్చిపోతున్నారండి. ఒకవేళ మీరు అమౌంట్ అన్నది కట్టడం మర్చిపోతే మట్టుకి మీరు ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఈ ఆర్జిత సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా మే నెల 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు అయితే మనకి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. అదేవిధంగా ఈ సేవకు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే సేవలో పాల్గొనవలసి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ సేవలకైతే మీరు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి ఒక లడ్డూని, అదేవిధంగా ఆడవారికి సంబంధించిన బట్టి ఒక బ్లౌజ్ని కానీ లేదా ఉత్తరాయం కానీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంటే కొన్ని రకాలైనటువంటి సేవలకు సంబంధించిన బట్టి మనకి ఇవన్నది ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రేపు మే నెలలో విడుదలవుతున్నటువంటి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మే నెల 18వ తారీఖున ఉదయం 10 గంటలకి లక్కీ డిప్ అన్నది ఓపెన్ అవడం జరుగుతుంది. మనకి ఎండింగ్ టైం వచ్చేసి మే నెల 20 తారీఖున ఉదయం 10 గంటలకి లక్కీ డిప్ అన్నది క్లోజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సుప్రభాత సేవ కానీ, తొమల సేవ కానీ, అష్టదళ పాదపద్మరాధన కానీ, అర్చన కానీ ఈ సేవలో పాల్గొనేటువంటి ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే మనకి జూలై మంత్ వరకు కూడా ఆల్మోస్ట్గా ఈ ఆర్జిత సేవకు సంబంధించినటువంటి లక్కీ డిప్ అన్నది క్లోజ్ అయిపోవడం జరిగింది. కాబట్టి మనకి ఇప్పుడు విడుదలవుతున్నటువంటి కోట వచ్చేసి ఆగస్ట్ నెలకు సంబంధించినటువంటి కోట అండి. అదేవిధంగా ఈ రకంగా కాకుండా మరో రకంగా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది విఐపీలు ఇచ్చేటువంటి లెటర్లు అంటే ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా మినిస్టర్స్ కానీ ఇలా ఇచ్చేటువంటి లెటర్స్ ద్వారా కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే దానికి అమౌంట్ అన్నది కొంచెం ఎక్కువగా మీరు కట్టవలసి ఉంటుంది. సోమవారికి ఈ ఆర్జిత సేవలు అయితే లక్కీ డిప్లోనే పాల్గొనడానికి ఒక మంచి అవకాశం టీటీడీ అయితే మనకి కల్పించడం జరుగుతుంది. చాలా తక్కువ అమౌంట్ తోటి సోమవారాన్ని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి మనకి కల్పించినటువంటి ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చండి. ఇందులో సెలెక్ట్ అవుతున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఒక 6 నెలల వరకు కూడా, ఒకసారి సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు 6 నెలల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఈ 6 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ లక్కీ డిప్లో అయితే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు విడుదలవుతున్నటువంటి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మరొకసారి మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.